Good afternoon to everybody. Welcome to Cluster Complex meeting. Teachers, today we are going to discuss about Competency Based Assessment, సామర్థ్య ఆధారిత మూల్యాంకనం. విద్యార్థి ఎంత మార్కులు తెచ్చుకున్నాడో కాదు, విద్యార్థి ఏం చేయగలడో, ఎంత అర్థం చేసుకున్నాడో తెలుసుకునే పరీక్షా విధానం CBA. CBA అంటే జ్ఞానం, నైపుణ్యాలు, ఆలోచన శక్తిని ఆధారంగా చేసుకునే అంచనా. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ జాతీయ విద్యా విధానం ప్రకారం విద్యలో మూల్యాంకన విధానంలో సమూల మార్పులు అవసరమని స్పష్టంగా పేర్కొనబడింది. కేవలం బట్టి ఆధారిత పరీక్షలు కాకుండా పిల్లలలోని అవగాహన, ఆలోచన శక్తి, సమస్య పరిష్కార నైపుణ్యాలు మరియు నిజ జీవితంలో జ్ఞానాన్ని అన్వయించగల సామర్థ్యాలను అంచనా వేసే సామర్థ్య ఆధారిత మదింపు లేదా మూల్యాంకన విధానం. ఈ విధానం ద్వారా పిల్లల నేర్చుకునే లోపాలను గుర్తించి తగిన పునరుద్ధరణ, బోధన అందించవచ్చు. తద్వారా విద్యార్థులు భవిష్యత్తుకు అవసరమైన నైపుణ్యాలలో సమర్థులుగా తయారవుతారు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో CBA ఎందుకు అవసరం? ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం రోట్ లెర్నింగ్ అంటే బట్టి విధానం, కేవలం మార్కులపై ఆధారంగా పరీక్షలు. ఇవి పిల్లల భవిష్యత్తుకు సరిపోవు. ఈ రోట్ లెర్నింగ్ నుండి బయటికి రావాలి. పాత విధానంలో జ్ఞాపకం పెట్టుకోవడం, పుస్తకంలో లైన్ రాయడం ఇలాంటివి ఉండేవి. కానీ కొత్త విధానం సిబిఏలో అర్థం చేసుకోవటం, ఆలోచించటం, నిజ జీవితంలో వాడగలగటం. పిల్లాడు ఏమి నేర్చుకున్నాడు అనేది ముఖ్యం కాదు, ఏమి చెయ్యగలడు అనేదే ముఖ్యం. సిబిఏలో పరీక్షలు ఎలా ఉంటాయంటే కాన్సెప్ట్స్ అండ్ స్కిల్స్పై దృష్టి పెట్ట పెట్టేది ఉంటుంది. ఇన్ఫర్మేషన్ రీకాల్ కంటే అండర్స్టాండింగు, అప్లికేషన్కే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఒకే సమాధానం కాకుండా ఆలోచనకు అవకాశం ఉంటుంది. పరీక్షలు అనేవి పిల్లల సామర్థ్యాన్ని చూపించే సాధనాలు. అసలు ఈ అసెస్మెంట్ ఎందుకు? ఎందుకంటే అసెస్మెంట్ అనేది ఒక డయాగ్నోసిస్. ఒక డాక్టర్ లాగా, డాక్టర్ ఎలాగైతే జబ్బును డయాగ్నోసిస్ చేస్తారో అసెస్మెంట్ కూడా టీచర్కి ఒక డయాగ్నోసిస్ లాంటిది. పిల్లాడికి ఏం రావట్లేదో తెలుసుకోవడం, ఎక్కడ గ్యాప్ ఉందో గుర్తించడం, దానికి సరైన రెమిడియల్ టీచింగ్ ఇవ్వడం. పరీక్ష అనేది శిక్ష కాదు, అది ఒక మార్గదర్శనం.
పని ప్రపంచంలో మార్పులు వచ్చాయి. ఇంతకుముందు రొటీన్ పనులు ఉండేవి, మాన్యువల్ జాబ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయంటే critical thinking, problem solving, creativity, తర్వాత కమ్యూనికేషను, తర్వాత నాన్ రొటీన్ స్కిల్స్ ఇవి పెంచాలి అంటే CBA అనేది తప్పనిసరి. మరి ఈ CBA వల్ల ఉపాధ్యాయులకు లాభం ఏమిటి అంటే పిల్లల పురోగతి స్పష్టంగా తెలుస్తుంది, బోధనలో మార్పులు చేసుకోవచ్చు, టీచింగ్ ప్లస్ అసెస్మెంటు కలిసిపోతాయి. టీచరు ఎగ్జామినర్గా కాకుండా ఒక గైడ్ లాగా వ్యవహరించాలి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మనకి ఏం చెప్తుందంటే పిల్లాడు ఎంత గుర్తుపెట్టుకున్నాడో కాదు, పిల్లలకి సహాయం చేయడానికి ఈ రోజుల్లో రొటీన్ పనులు తగ్గుతున్నాయి. ఆలోచించేవి పిల్లల భవిష్యత్తుకు ఉపయోగంగా ఉంటాయి. CBA ప్రకారం TLM ఎలా ఉండాలి అంటే, నేను చెప్తాను పిల్లలు వింటారు అనేది కాదు, పిల్లలు చేస్తారు, మనం గమనిస్తాము. తర్వాత సిబిఏలో చదువు అంటే జీవితం, పరీక్ష అనేది భయం కాదు, ఉపాధ్యాయుడు మార్గదర్శకుడు. సిబిఏలో ప్రశ్నలు ఎలా ఉంటాయంటే అండర్స్టాండింగ్ అంటే అవగాహనకు సంబంధించిన ప్రశ్నలు. ఉదాహరణ తీసుకుందామంటే ఈ పేరాలో ఒక పేరా ఇచ్చారు, ఈ పేర్ల ప్రధాన భావం ఏమిటి అనేటువంటి ప్రశ్నలు ఉంటాయి. ఆ తర్వాత రెండో రకం ఎలా ఉంటాయంటే పిక్చర్ బేస్డ్ అన్నమాట. అంటే ఒక పిక్చర్ ఇచ్చి ఈ చిత్రంలో ఏం జరుగుతుంది, పిల్లల పరిశీలన శక్తి అనేది కనిపిస్తుంది ఇలాంటి ప్రశ్నలు వేయడం వల్ల. తర్వాత మూడో రకమైనటువంటి ప్రశ్నలు ఎలా ఉంటాయంటే సిచ్యువేషన్ బేస్డ్. ఒకవేళ ఇంట్లో నీళ్లు వృధా అవుతున్నాయి, ఇది సందర్భం అనుకుంటే అప్పుడు నువ్వు ఎలా ఆపుతావు, ఇలాంటి ప్రశ్నలు వేయడం వల్ల జీవిత నైపుణ్యాలు, లైఫ్ స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఇక నాలుగో రకమైన ప్రశ్నలు ఎలా ఉంటాయంటే అప్లికేషన్ బేస్డ్, అంటే అవి నేర్చుకున్నది నిజ జీవితంలో వాడగలగాలి. ఉదాహరణకు ఒక పది రూపాయలు ఉంటే నువ్వు ఏం కొనగలవు, అలాంటి ప్రశ్నలు అన్నమాట. ఇక ఐదవది ఎందుకు, ఎలా అనే రీజనింగ్ ప్రశ్నలు ఉంటాయి. ఇవి థింకింగ్ స్కిల్స్ ఇట్లాంటి ప్రశ్నలలో మదింపు చేయడం జరుగుతుంది. ఈ సమాధానం సరైనదేనా, ఎందుకు సరైనది, ఇలాంటి ప్రశ్నలు ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఓపెన్ ఎండెడ్ ప్రశ్నలు, అంటే ఒక సందర్భం ఇచ్చి నీ మాటల్లో చెప్పు అన్నప్పుడు ఒకే విధమైన సమాధానము ఉండదన్నమాట. ఒక్కో విద్యార్థి ఒక్కొక్కలాగా స్పందించి ఒక్కో సమాధానం రాస్తారు. సిబిఏలో తగ్గించాల్సిన ప్రశ్నలు ఏమిటంటే ఖాళీలు పూరించండి, ఇలాంటి ప్రశ్నలు తగ్గించాలి. తర్వాత బట్టి ఆధారిత చేసుకునేటువంటి ఎంసీక్యూస్ కూడా తగ్గించాలి. పుస్తక లైన్లో రాసి రాయాల్సినవి కూడా తగ్గించాలి. సిబిఏ క్వశ్చన్ పేపర్ అనేది ఎలా ఉంటుందంటే చదివితే అనే గుర్తు కాదు, అర్థమైతే సమాధానం, వాడగలిగితే కెపా కాంపిటెన్సీ అన్నమాట. అంటే ఇప్పుడు మనము ఇన్ని రోజులు జ్ఞానం ఆధారిత ప్రశ్నలు వేసాం. మనము ఏదైతే టెక్స్ట్ బుక్లో నేర్పిస్తున్నామో అదే ప్రశ్నలు ఎగ్జామ్లో వచ్చేవి, వాటికే సమాధానం రాసేవాడు. కానీ విద్యార్థి సొంతంగా అవగాహన చేసుకోవటానికి, విద్యార్థి యొక్క నైపుణ్యాలు ప్రదర్శించడానికి అందులో ఆస్కారము ఉండేది కాదు. కానీ ఈ సిబిఏ విధానంలో విద్యార్థికి తన నిజ జీవితానికి అవసరమైనటువంటి దగ్గరగా ఉండేటివి మనము ప్రశ్నలు రూపంలో పరీక్షలు నిర్వహిస్తామన్నమాట. ఈ సిబిఏ యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే విద్యార్థుల లెర్నింగ్ గ్యాప్స్ గుర్తించాలి, ఉపాధ్యాయులకు తక్షణ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, సరైన రెమిడేషన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాలు ఎలాంటివి ఉంటాయంటే క్రిటికల్ థింకింగ్ అంటే విమర్శనాత్మక ఆలోచన, ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచించటం, ఎందుకు ఎలా అని ప్రశ్నించటం, సమస్యను విశ్లేషించి పరిష్కారం కనుక్కోవడం. ఉదాహరణకు ఒక సమస్య ఇచ్చి ఈ సమస్యకు ఇంకో మార్గం ఉందా అని అడగటం అన్నమాట. క్రియేటివిటీ రెండో రకము క్రియేటివిటీ, సృజనాత్మకత, కొత్త ఆలోచనలు చేయటము, విషయాలను కొత్తగా చూడటము, ఊహాశక్తిని వివరించటం. ఉదాహరణకు ఒక కథ ఇచ్చి ఈ కథకు కొత్తగా ముగింపు రాయండి అని అడగడం అన్నమాట. ఇక మూడవది కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే సంవాద నైపుణ్యం. మన ఆలోచనలను స్పష్టంగా చెప్పగలగాలి, మాట్లాడగలగాలి, రాయగలగాలి, తర్వాత వినాలి, భావాలను సరైన విధానంగా వ్యక్తపరచడం అన్నమాట. ఉదాహరణకు మీ అభిప్రాయాన్ని మీ స్నేహితులకు చెప్పండి, ఇలాంటివి అన్నమాట. ఇక నాలుగో రకం వచ్చేసి కొలాబరేషన్, సహకారం, ఇతరులతో కలిసి పనిచేయటము, టీం వర్క్ నేర్చుకోవటము, ఇతరుల అభిప్రాయాలను గౌరవించటము. గ్రూప్లో ఉదాహరణ తీసుకున్నట్లయితే ఒక గ్రూప్ చేసి గ్రూప్లో కలిసి ఈ సమస్యను పరిష్కరించండి అని అడగడం. ఇక ఐదవ రకం వచ్చేసి ప్రాబ్లమ్ సాల్వింగ్, సమస్య పరిష్కార నైపుణ్యం. అంటే ఒక సమస్యను గుర్తించాలి.
ఐదవది ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అన్నమాట. అంటే సమస్య పరిష్కార నైపుణ్యం. సమస్యను గుర్తించాలి, కారణం తెలుసుకోవాలి, సరైన పరిష్కారం కనుక్కోవాలి. ఉదాహరణకు నీటి కొరత ఉంటే మీరేం చేస్తారు?
ఇక ఆరవ నైపుణ్యం వచ్చేసి డిజిటల్ లిటరసీ, డిజిటల్ అవగాహన. అంటే మొబైల్, కంప్యూటర్, ఇంటర్నెట్ వాడకం. సరైన సమాచారం ఏంటి, తప్పు సమాచారం ఏంటి గుర్తించగలగాలి. టెక్నాలజీని జాగ్రత్తగా ఉపయోగించగలగాలి. ఉదాహరణకి ఇంటర్నెట్లో చూసిన ప్రతి విషయం నిజమా కాదా తెలుసుకోగలగాలి. ఇక ఏడవ నైపుణ్యం వచ్చేసి adaptability and life long learning, అనుకూలత మరియు జీవితాంతం నేర్చుకునే నైపుణ్యం అన్నమాట. మార్పులను అంగీకరించటం, కొత్త విషయాలను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటం, తప్పుల నుంచి కూడా నేర్చుకోవటము, ఇలా అన్నమాట. ఉదాహరణకి అది ఒక విషయం జే తప్పు అయితే ఆ తప్పు నుండి మనం ఏం నేర్చుకున్నాము, ఇలాంటి నైపుణ్యాలు అభివృద్ధి చేసుకోవాలన్నమాట. ఇక తొమ్మిదోది లీడర్షిప్ అండ్ రెస్పాన్సిబిలిటీ, నాయకత్వము మరియు బాధ్యత. ముందుండి మార్గనిర్దేశం చేయటం, బాధ్యతగా వ్యవహరించటం, నిర్ణయాలు తీసుకోవటం. ఉదాహరణకు గ్రూప్ లీడర్గా మీరేం చేస్తారు? ఇవండి ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాలంటే. అంటే చదవడం మాత్రమే కాదు, ఆలోచించాలి, మాట్లాడాలి, కలిసి పనిచేయాలి, సమస్యలు పరిష్కరించగలగాలి. CBA అంటే యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్లో ఇవన్నీ విద్యార్థులకు ఆలోచించే అవకాశాలు ఇవ్వాలి.